మొంథ తుఫాను ప్రభావంతో భారీ వర్షాల కారణంగా నష్టపోయిన రైతులకు తక్షణ నష్టపరిహారం చెల్లించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య డిమాండ్ చేశారు. సిపిఐ రాష్ట్ర నేతలతో కలిసి ఈశ్వరయ్య నందిగామ పరిసర ప్రాంతాల్లో పత్తి, వరి పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాణిజ్య పంటలకు ఎకరాకు యాభై వేల రూపాయలు, వరి పంటకు ముప్పై వేల రూపాయల చొప్పున నష్టపరిహారం అందించాలని, రంగు మారిన పత్తిని సీసీఐ నిబంధనలు సడలించి కొనుగోలు చేయాలని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అన్నారు.
మన రాష్ట్రంలో పత్తి వాణిజ్య పంటలైనటువంటి ఆహార పంటలు, ఉద్యానవన పంటలను కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కూటమి సర్కారు గత సంవత్సరం హెక్టార్కి ఇరవై ఐదు వేలు ఇచ్చింది. కానీ ఈరోజు పత్తి పంటను పరిశీలిస్తే ఎకరానికి పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు కౌలు చెల్లించారు. మరొక ముప్పై నలభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు. కానీ ఇప్పుడు దిగుబడి కూడా తగ్గిపోతూ ఉంది, ఖర్చు పెరిగిపోతూ ఉంది, ఆదాయం కూడా రాదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఎకరానికి పదివేలు ఇచ్చేస్తే అది ఉపయోగం లేదు. అందుకనే కనీసం ఎకరానికి ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల వరకు ఎన్యూమరేషన్ చేసి నష్టాన్ని అంచనా వేసి ఆ విధంగా కౌలు రైతాంగాన్ని ఆదుకునే దానికోసం ప్రయత్నం చేయాలా. సొంత భూమి ఉండి సాగు చేసే రైతులు గిట్టుబాటు కాని పరిస్థితుల్లో కౌలు రైతులు కౌలు చెల్లించి వ్యవసాయం చేస్తున్నారు. అటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ మొంథ తుఫాను వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవటానికి మూడు చర్యలు చేపట్టాలా. మొదటిది, నిష్పక్షపాతకంగా ఎవరైతే సాగు చేశారో సాగు రైతులందరూ కూడా ఎన్యూమరేషన్ చేయాలి, జరిగిన నష్టాన్ని అంచనా వేయాలి. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఆదుకునే దానికోసం భారీగా నిధులు ఇచ్చి రైతాంగాన్ని మరి ఈ తుఫాను బాధ్యత నుంచి రక్షించేదానికోసం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని మేము సిపిఐ పార్టీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.